ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. కొండ దేవతలకు, కోయ దేవతలకు, వనదేవతలకు, సమ్మక్క సరళమ్మ తలములకు, శతకోటి అమ్మవార్లకు పాదాలకు నమస్కారములు. ముక్కోటి అమ్మవార్లకు శతకోటి వందనములు. నేను మీ ఆది గురువు నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఈ నెల డిసెంబర్ నెల శ్రీ క్రోధినామ సంవత్సరం డిసెంబర్ నెలలో mithuna rashi వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయా, మిశ్రమ ఫలితాలు ఉన్నాయా, మంచి ఏముంది, చెడు ఏముంది, విద్యారంగంలో, వ్యాపార రంగంలో, ఆయుష్ రంగంలో, ఆరోగ్య రంగంలో ఏ రాశి ఈ రాశిలో ఉన్నవారికి ఏ రంగంలో ఉన్నవారికి ఏ విధంగా ఉంది అనే ఈ పూర్తి విషయాలను వీటి మీరు చేసుకోవాల్సిన దైవ సంకల్ప సంచారములు, పరిహారములు అనేవి ఈ పూర్తి వీడియో ద్వారా తెలియజేస్తాము. ఈ వీడియో చివరి దాకా చూసి మీ సంచారములు, మీ రాశి ఫలములు తెలుసుకోండి. ముఖ్యంగా ఈ రాశి కలిగిన వారికి, ఈ mithuna rashi కలిగిన వారికి కోర్టు వ్యవహారములో ఎంతో కాలం నుంచి బాధపడుతున్న వారు, కోర్టులో ఎన్నో తెగని సమస్యలు, కోర్టు విషయాలలో పడి కేసుల మీదగా ఎన్నో వాయిదాలు తప్పుతూ ఎన్నో వాయిదాల నుంచి సంచారం చేస్తూ చేస్తూ వస్తున్న వారు, కొన్ని కొంతమందికి ఆ కోర్టు వ్యవహారములు తెగితేనే వాటికి రాజీ, వాటికి పరిష్కారం జరిగితేనే, వాటికి న్యాయం జరిగితేనే వారి జీవితం అనేది కొంచెం ముందుకు వెళ్తుంది అనే ఆలోచనతో అలా వెళ్ళక బాధపడుతున్న వారికి కానీ, ఈ మధ్య కోర్టులో కొన్ని విధానాలకు కొన్ని కేసులు వేసిన వారు కానీ, ఆస్తిపరంగా వేసిన కేసులు కేసులు వారు కానీ, వారికి న్యాయబద్ధంగా ఎవరిపైతే ఎవరి వైపు అయితే న్యాయం ఉంటుందో ఆ న్యాయం ఉన్నా కానీ పరిష్కారం కాని వారికి ఈ రాశి వారికి ఈ నెలలో వారికి ఆ కోర్టు వ్యవహారములో పరిష్కారం అనేది తగ్గు జరుగుతుంది. కోర్టు వ్యవహారములు అనేవి ఈ రాశి వారికి ఈ నెలలో చాలా వరకు తగ్గిపోతాయి. వాటిలో పరిష్కారము, న్యాయం అనేది ఈ రాశి వారికి జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ముఖ్యమైన విషయం వచ్చేసరికి వీరికి ఈ రాశి వారికి వీరు చేసే వ్యాపారములో పార్ట్నర్షిప్తో ఎవరైతే వ్యాపారాలు చేస్తూ ఉంటారో వారికి భారీగా నష్టాలతో బాధపడే అవకాశం ఉంది. పార్ట్నర్షిప్తో, భాగస్వామితో వ్యాపారం చేసే వారికి ఈ రాశి వారికి చాలా వరకు వ్యాపారంలో నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు అనేది ఎదుర్కొంటారు. ఈ నెలతో కొన్ని అంతకుముందు జరిగిన సమస్యలు కూడా పెరిగి, ఈ సమస్యలు బా బాగా పెరిగి భారీ నష్టాలు అనే మార్గము వీళ్ళకి కల్పించే మార్గం కూడా ఈ రాశి వారికి జరుగుతుంది. అదేవిధంగా వ్యాపార రంగంలో వారి స్వతహాగా చేసుకునే వ్యాపారస్తులు, వారి సొంతంగా చేసుకునే వ్యాపారస్తులకు లాభ నష్టములు అనేవి సమానంగా ఉంటాయి. అంతగా లాభం అనేది మితిమించిన లాభం ఉండదు, మితిమించిన భారీ నష్టములు అనేవి ఉండవు. సమానంగా వారి జీవితం అనేది నడిచే మార్గం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా ధనాదాయం అనేది బాగుంటుంది. ధనాదాయం అనేది బాగుంటుంది. వ్యాపార విధానంలో కానీ, మిగతా విద్య విధానంలో కానీ, ఉద్యోగ విధానంలో కానీ వారు చేసిన కష్టానికి ఒక రూపాయి అనేది వస్తుంది, మిగులుతుంది. కానీ ధనాదాయం ఎంత బాగున్నా కూడా అనారోగ్య సమస్యలతో అనారోగ్య ఖర్చులు అనేది పెట్టే మార్గము వీరి రాశి గారికి ఉంది. ధనాదాయం అనేది ఉన్నా కూడా ఈ రాశివారు కొంత ఖర్చులు, అనవసరమైన ఖర్చులు ఆరోగ్యపరంగా పెట్టే మార్గం కూడా ఉంది. అలాగా దాంతోపాటు కొన్ని జల్సా సల్సా ఖర్చులు కూడా, కొన్ని చిల్లర ఖర్చులు కూడా పెట్టి అనవసరంగా రూపాయి వచ్చిన రూపాయిని అనేది వ్యర్థ చేసుకునే మార్గం ఈ రాశి వారికి ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ రాశి వారికి కొన్ని పనులు అనేవి కష్టం పడే విధానం ఉంటుంది. కానీ ఆ కష్టానికి తగ్గ ఫలితాలు అనేవి ఈ రాశి వారికి కొంతమందికి జరగదు. వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఒక పని గురించి ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. శ్రమకు గురించి ఆ ఫలితం గురించి కూడా ఎంతో ఆశించి ఆలోచన పడి వెయిట్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ రాశి వారికి ఈ నెలలో వారి పడిన కష్టానికి ఫలితం అనేది చాలా వరకు ఉండదు. వారు పడిన కష్టం అనేది వ్యర్థమయ్యే మార్గమే ఉంటుంది. ఈ రాశిగా ఈ రాశి వారికి ముఖ్యంగా వీరికి ఎన్నో అవకాశాలు అనేవి చేదాకా వచ్చి చేజారిపోతూ ఉంటాయి. వీరికి కొన్ని కొన్ని మార్గాలు, వీరికి అవకాశం అనేది ఈరోజు రేపు అయిపోయే మార్గము కూడా అది చేజారిపోయి ఈ అవకాశాలు అనేవి ఎప్పటికో పోస్ట్ పోన్ అయ్యి రావాల్సిన రావాల్సినవి కూడా రాకుండా ఉంటాయి. వీరికి ముఖ్యంగా ఈ రాశి వారికి ప్రేమ విషయంలో ప్రేమించుకున్న వారి మధ్యన గొడవలు, సమస్యలు అనేవి పెరుగుతాయి. ప్రేమించుకున్న వారి మధ్యన మధ్య వ్యక్తుల వలన కూడా కొన్ని సమస్యలు పెరుగుతాయి. ఆ ప్రేమించుకున్న వారికి మధ్య వ్యక్తుల ద్వారాన కొంతమంది విడిపోయే స్టేజ్ కూడా వస్తారు. దానివలన బాధలు కూడా మార్గము కూడా ఈ రాశి వారికి ఈ నెలలో వర్తిస్తుంది. అదేవిధంగా విద్య పరంగా విద్యలో మంచి అవకాశము, మంచి లాభాలు పొంది చదివిన చదువులో మంచి మంచి కాన్సన్ట్రేషన్తో చదివి వీరు వీరుకి ఉన్న టార్గెట్ అనేది వీరు రీచ్ అవుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా వీరికి ఈ నెల పదిహేనో తారీఖు నుంచి వీరి గ్రహ సంచారములు అనేవి చాలా వరకు అనుకూలంగా లేవు. వీరు కొన్ని కష్టాలు బాధలు పడే మార్గం కూడా ఉంది. ఈ రాశి వారికి ముఖ్యంగా సంతానం లేని వారికి ఈ నెల ఆ సంతాన ప్రాప్తి అనేది కూడా వీరికి తక్కువగా ఉంది. సంతానం కలిగే అవకాశము వీరికి చాలా వరకు తక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా కొన్ని తెలియని సమస్యలు, బాధలు వచ్చి అనారోగ్య పాలయ్యే మార్గము ఉండి దాని గురించి అందాక చెప్పినట్లుగా హాస్పిటల్ ఖర్చులు అనేవి ఎక్కువగా పెరుగుతాయి. ఈ విధంగా ఈ రాశి వారికి ఈ నెల గ్రహ సంచార ఫలితములు, రాశి ఫలితములు అనేవి ఉన్నాయి. ఈ రాశి వారికి వీరికి వీరి జీవితము కొంచెం బాగుండి ఈ సమస్యలకు వీరి వీరు చేసుకోవాల్సిన పరిహారము, ఆ సమస్యలకు తగ్గ పరిష్కారం జరగాలంటే వీరు సంచరించాల్సిన దైవ సంకల్పం ఏమిటి, దైవ సంకల్పంకి వెళ్ళి వీరు చేయాల్సిన పరిహారం ఏమిటి, మార్గం ఏమిటి అనే విషయము మీకు తెలియజేస్తాను.
ఈ రాశి వారికి, ఈ మిథున రాశి వారికి ఈ నెలలో బుధవారం రోజునాడు శ్రీ విఘ్నేశ్వర స్వామి గణపతి దేవాలయానికి వెళ్ళి ఆ గణపతుడును దర్శనం చేసి విఘ్నేశ్వరుని గుడి చుట్టూ ఐదు ప్రదర్శనలు చేసి విఘ్నేశ్వరునికి కొంత వీరి చేతుల ద్వారా కానీ వీరి కుటుంబ చేతుల ద్వారా కానీ కొంత నైవేద్యము ప్రసాదమును వండి వారి చేతితో స్వహ స్వతహాగా ఆ విఘ్నేశ్వరునికి సమర్పించి ఆ ఒక స్వామిని నమస్కరించుకొని వీళ్ళ జీవితంలో జరిగే విఘ్నాలని, వీళ్ళ జీవితంలో జరిగే విఘ్న చెడులను ఆ విఘ్నేశ్వరుడు అనేది తొలగించే మార్గము వీరు ఈ నెలలో చేసుకుంటే తప్పకుండా జరుగుతుంది. అదేవిధంగా వీరు చేయవలసిన దానము వీరు కనీసము ఒక పదకొండు మందికి వీరు ఒక బుధవారం రోజునాడు అన్నదానం కానీ ఇంట్లో పిలిచి కానీ చేయి కడిగించి ఇంట్లో అన్నదానం ఒక పదకొండు మందికి వీరు నుంచి వీరు ఆ ఒక దానం చేస్తే వీరికి కొంతమంది కొన్ని చెడులు అనేవి.